ಆಗ್ತಾ ಇದೆ, ನೋಡ್ತಾ ಇದ್ದೀರಿ. ಯಾವಾಗ ಸಮೃದ್ಧಿ ಮಂಜಣ್ಣ మాట్లాడిదాగుతూ ಹೊರಡೋಣ ಅನ್ನೋ ಲೆಕ್ಕಾಚಾರದಲ್ಲಿ. ఏమి లేదా? అట్లా అయితే ఒక అర్ధ గంట మాట్లాడతాను. ಈ ದಿನ ಏನು ನಾವು ಇಲ್ಲಿ ఓట్లు అడిగే వచ్చిండాము, మిమ్మల్ని అంతా చూస్తా ఉంటే ఎవరు కాసు తీసుకొని వచ్చిండేది కాదు, వీళ్ళంతా మీరంతా లీడర్లు. ఈ దేశానికి మంచిది కావాలా, ఈ దేశానికి మూడో బారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చి అందరూ ఏం చెప్తారు, ఏమేమి ఇనుకోవాలా, మేము ఊర్లో పోయి ఏమేమి చెప్పాలా, ఏమేమి చెప్పేసి ఓట్లు ఎప్పియాలా అనేసి మీరంతా యోచన చేస్తూ ఉంటారు. కాంగ్రెస్ వాళ్ళు 60 సంవత్సరాల్లో మమ్మల్ని పాలించింది, ఈ దేశంలో పాలించింది. అప్పుడు నీకు పేదోళ్ళు, దళితులు, హిందువులు, ముస్లింస్ అనేసి డివైడ్ చేసుకొని వచ్చి వాళ్లే రమేష్ కుమార్ రెడ్డి చెప్పిండ్రి స్పీకర్ వాళ్ళు, కాంగ్రెస్ లీడర్లంతా 3 తలమాలకి ఎంత కావాలో అంతంత డబ్బంతా చేసుకుని ఉండారు. అంబేద్కర్ మోసం చేసిండేది కాంగ్రెస్ వాళ్ళు అనేసి వాళ్లే విధాన సౌధలో చెప్పిండ్రు. మీరంతా ఇనిండారు కదా, అంతా ఇనిండారు. దానికే మొన్న అంబేద్కర్ జయంతి ఆయా వీళ్ళంతా వచ్చి డ్రామాలు ఆడుకొని అంబేద్కర్ స్టాచ్యూకి పూలారమేసి అప్పుడే మా వీళ్ళు మాట్లాడుతారు, మా లీడర్లు అంబేద్కర్ సంవిధానము రాసిండారు, మేమంతా సర్వరిಗೂ సమపాలు, సర్వరిಗೂ సమపాలు ಅಂತ ಹೇಳಿ ಇವತ್ತು నావేను నెమ్మదిగా మేము బతుకుతా ఉంటాము. దీనికంతా కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నేను ఇప్పుడు ఎంపీ అయిండాను, ఇక్కడ ఎమ్మెల్యే అయిండారు, జిల్లా పంచాయతీ, తాలూక్ పంచాయతీ అయిండారు, అన్ని కమ్యూనిటీలకు న్యాయం ఇచ్చిండారు. దీన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన సంవిధానం ఇంకానే ఇదంతా జరిగింది. అట్లా ఓన్లీ మా పరమాత్మని ఓడించేదానికి జవహర్లాల్ నెహ్రూ వాళ్ళు ఎక్కడ అంబేద్కర్ ఎలక్షన్ నిలిచిండ్రో అక్కడ 2 సార్లు పోయి ప్రచారం చేసి అంబేద్కర్ ని ఓడిపిస్తారు. ఎలా అంటే పార్లమెంట్కి రాకూడదు వీనా అనేసి. తర్వాత మా జనసంఘము అన్ని పార్టీలు ఒకటయ్యి బాబాసాహెబ్ అంబేద్కర్ ని గెలిపియాలనేసి గెలిపెట్టి పార్లమెంట్కి తీసుకొని వస్తే వాళ్ళు హిందూ కోడ్ బిల్ తీసుకొని వచ్చింది. ఇండియా పాకిస్తాన్ డివైడ్ అయ్యేటప్పుడు ఇది భాష ఏమి హిందువులు ముస్లిమ్స్ అని డివైడ్ అయ్యి ఇక్కడ ఉండేదంతా మా అన్నతమ్ముల హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ అందరూ ఉండాలా, ఈ దేశం పరంగా ఉండాలా, ఈ దేశంకి ఎవరు మంచి చేస్తారో వాళ్ళ పరంగా ఉండాలా, ఈ దేశంలో ఉండి పాకిస్తాన్ పరంగా ఎవరు యోచించకూడదు. పాకిస్తాన్ లో ఇప్పుడు 1 కేజీ టమాటా 500 రూపాయలు ఉంది.
అక్కడ ఇక్కడ పోయించి భిక్షానికి పోతా ఉంటారు, మాకు అది కావాలా ఇది కావాలా అనేసి. అయితే 60 సంవత్సరాలు ఇంకా ఏం కాంగ్రెస్ వాళ్ళు చేసే కాలేదు. మా భారతాన్ని పంచాయతీ చైర్మన్ 2.5 కోట్లు ఖర్చు పెట్టే, నేను 2.5 కోట్లు ఖర్చు పెట్టే చైర్మన్ అయిందే అనేసి ఆయన చెప్తా ఉండే. ఒక పంచాయతీకి 40 ఇండ్లు ఇచ్చిండారు సన్మాన్య నరేంద్ర మోదీ వాళ్ళు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేసి. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమి ఇచ్చిండారు మాకు చూడండి, ఇక్కడ పోతే కరెంట్ పోయింది, జనరేటర్ల కత్తెల భాగ్య ఇచ్చిండారు. 10 కేజీలు బియ్యం ఇస్తారని చెప్పిండ్రి, ఇచ్చిరా? లేదు. నరేంద్ర మోదీ వాళ్ళు కరోనా టైంలో మా కరోనా ఇంజక్షన్ ఇచ్చి ఈ పొద్దు సిద్ధరామయ్య ఇంతంటే జోరుగా మాట్లాడుతూ ఉన్నాడంటే దానికి శక్తి ఇచ్చిండేది నరేంద్ర మోదీ వాళ్ళు ఇచ్చిన కరోనా ఇంజక్షన్. దాన్ని వేసుకోలేకపోతే ఈ పొద్దు పైన పోయిస్తా ఉండే సిద్ధరామయ్య. దాంట్లో ఆయన చెప్పేకి నేను ఇష్టపడతాను మీ పరంగా. ఎక్కడుంది జేడీఎస్ అని అడుగుతా ఉండే. దేవేగౌడ సాహెబ్లు కుమారస్వామి గారు లేకపోయింటే వారిని ఎవరు ఎమ్మెల్యే చేస్తా ఉండలేదు, ఆయన విధానసౌధానికి వస్తా ఉండలేదు, ఈ పొద్దు ముఖ్యమంత్రి అయితా ఉండలేదు. దానికే మేము ఫస్ట్ ఇంకా వచ్చిన దారి ఏముంది, పాతదంతా ఎవరు మరగకూడదు, ఎవరిని ఖండంగా మాట్లాడకూడదు. వాళ్ళు కుమారన్న గురించి చెప్తారు, ఆడబిడ్డలు ఏమో చెప్పే అనేసి. ఆడబిడ్డలు మీరు ఇట్లంతా చేస్తా ఉంటారు, వాళ్ళు అది ఇది తప్పులంతా చెప్పి గ్యారెంటీలు చెప్తా ఉంటారు. వాళ్ళ మాటలని మీరు తప్పుదారికి పోవద్దండి అంటే, వాళ్ళ మాటలని అది ఇది పోవని చేయొద్దండా అంటే దాన్ని ఏమి మా బిడ్డకే చెప్తాం, తప్పుదారికి పోవద్దండా, మంచి దారిగా ఉండండా, మంచిదే చేయండి అనేసి. దాన్ని మాట్లాడితే దాన్ని వేరే అర్థంగా తీసుకొని ఇప్పుడు కుమారన్న పైన అది ఇది చెప్తా ఉంటారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు మా ఆడబిడ్డలకి మర్యాద ఇవ్వలేదు. మన దేశం రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ముని ఏకవచనంగా మాట్లాడింది ఈ సిద్ధరామయ్య. సుర్జేవాలా మా హేమమాలిని ఎంపీ ఉండారు, వాళ్ళ గురించి అశ్లీలంగా మాట్లాడింది ఈ సుర్జేవాలా. మీరు చూసిండారు కంగనా ఫిలిం యాక్టర్, ఇప్పుడు మేము ఎంపీ టికెట్ ఇచ్చిండాము, వాళ్ళ గురించి ట్విట్టర్ లా ఈ రేట్ ఎంత అనేసి ట్విట్టర్ లో వేసిండ్రి. ఇట్లా పరిస్థితిలో ఉండేవాళ్ళు ఆడబిడ్డల పరంగా మాట్లాడేదానికి వాళ్ళకి యోగ్యత లేదు. సిద్ధరామయ్య చూసిండారు, స్టేజ్ పైన ఉంటే ఒక ఆడబిడ్డ పైన గుర్తు పెడుతుంది. ఆవిడకి సార్వజనిక సభలో అది ఇది పనిచేసిస్తాననేసి తీసుకొని ఒక ఆడబిడ్డకి ఈడుస్తాడు. మీరంతా చూసిండారు. అప్పుడు మేమేమన్నా దాని గురించి ఏమన్నా మాట్లాడుతున్నా? ఏమో అప్పి తప్పి మాట్లాడిండాడు, తప్ప అని అడిగిండాడు, ఈడండి అని తిట్టిండాము. అయితే ఎలక్షన్ గురించి వీళ్ళు వచ్చినారు కదా, వీళ్ళు ఏమన్నా మంచి పని చేసింటే ఆ దాన్ని చెప్పేసి ఓట్లు అడగాల. నరేంద్ర మోదీ గారు 10 సంవత్సరాలు ఇంకా ఒకే ఒక భ్రష్టాచారం చేయలేదు. మన దేశం బాగుండాలా, ನಮ್ ದೇಶ ಚೆನ್ನಾಗಿರ್ಬೇಕು, ನಮ್ ದೇಶ ಚೆನ್ನಾಗಿ, ನಮ್ ಜನ ಚೆನ್ನಾಗಿರ್ಬೇಕು, ನಾವೆಲ್ಲ ಬಲಿಷ್ಠ ಆಗಿರ್ಬೇಕು, ನಮ್ಮ ಮಕ್ಕಳಿಗೆ ವಿದ್ಯಾಭ್ಯಾಸ ಸಿಕ್ಕಬೇಕು, ಒಳ್ಳೆ ಕೆಲಸ ಸಿಗ್ಬೇಕು ಅಂತೇಳಿ ಒಂದೇ ಒಂದು ದಿನ ರಜೆ ಹಾಕದೆ 4 ಬಾರಿ ಮುಖ್ಯಮಂತ್ರಿಗಳಾಗಿ, 2 ಬಾರಿ ಪ್ರಧಾನಮಂತ್ರಿಗಳಾಗಿ ಈ ದೇಶದ ಪರವಾಗಿ ದಿನದ 18 ಗಂಟೆಗಳ ಕೆಲಸ ಮಾಡ್ತಕ್ಕಂಥ ನರೇಂದ್ರ ಮೋದಿಜಿಯವ್ರನ್ನ ನಮ್ಮ ದೇವೇಗೌಡರು ಸಾಹೇಬರು ನೋಡಿ, ಇಂಥ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ನಮ್ಮ ದೇಶಕ್ಕೆ ಬೇಕು ಅಂತೇಳಿ ಮೆಚ್ಕೊಂಡು ಅವ್ರ ಜೊತೆಯಲ್ಲಿ ಕೈ ಜೋಡಿಸಿ, ನಾವು ಭಾರತೀಯ ಜನತಾ ಪಾರ್ಟಿ ಜೊತೆಯಲ್ಲಿ ಇರ್ತೀರಿ, ನಾವು ಕೈ ಜೋಡಿಸ್ತೀರಿ, ನಮ್ಗೆ ಮೂರೇ ಮೂರು ಟಿಕೆಟ್ ಕೊಡಿ ಸಾಕು, ನಾವು ಈ ದೇಶಕ್ಕೆ ನರೇಂದ್ರ ಮೋದಿಜಿಯವರಂತ ನಾಯಕರು ಬೇಕು, ನಮ್ಮ ಕರ್ನಾಟಕಕ್ಕೂ ಒಳ್ಳೇದಾಗಬೇಕು. ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯದಲ್ಲಿ ಈ ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷ 10 ತಿಂಗಳಿಂದ ಭ್ರಷ್ಟಾಚಾರದಲ್ಲಿ ಮುಳುಗಿದೆ. ಇವತ್ತು ಅಕ್ಕಿ ಕೊಡ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಅಕ್ಕಿ ಕೊಟ್ಟಿಲ್ಲ, ಕರೆಂಟ್ ಕೊಡ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿ ಕತ್ತಲ ಭಾಗ್ಯ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ, ಇವತ್ತು ನಮ್ಮಲ್ಲಿ ಬಸ್ಗಳು ಬಿಡ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿ ಡಕೋಟಾ ಎಕ್ಸ್ಪ್ರೆಸ್ ಬಿಟ್ಟಿದ್ದಾರೆ. ಅದಾದ್ಮೇಲೆ ನಮ್ಮ ಯುವಕರಿಗೆ ತಿಂಗಳು ತಿಂಗಳು 3,000 ರೂಪಾಯಿ ಕೊಡ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿದಂತವ್ರು ಇವತ್ತವರೆಗೂ ಮೂರೇ ಮೂರು ಪೈಸಾನು ಹಾಕಿಲ್ಲ. ಹಂಗಿರ್ತಕ್ಕಂಥ ಸಂದರ್ಭದಲ್ಲಿ ನಾವಿವತ್ತು ಏನು ಕೋಲಾರ ಇರ್ಬೋದು, ನಮ್ಮ ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಇರ್ಬೋದು, ಪ್ರತಿಯೊಂದು ಅಭಿವೃದ್ಧಿ ಕೆಲಸಗಳನ್ನು ಮಾಡಿರ್ತಕ್ಕಂಥವ್ರು ಭಾರತೀಯ ಜನತಾ ಪಾರ್ಟಿ ವತಿಯಿಂದ, ರೈತರಿಗೆ ಒಳ್ಳೆ ಕೆಲಸ ಮಾಡಿರ್ತಕ್ಕಂಥದ್ದು ಕುಮಾರಣ್ಣವರು ಮತ್ತೆ ದೇವೇಗೌಡರ ಕಡೆಯಿಂದ. ನಮ್ಮಲ್ಲಿ ಇವರು ನಮ್ಮ ಮಂಜಣ್ಣವರು MLA ಆದ್ಮೇಲೆ ನಾನು MLA ಮಾಡಿದ್ದಾರೆ, ಒಂದ್ಸಲಿ ಸೋತಿದ್ದೀನಿ, ಮತ್ತೆ ಗೆದ್ದಿದ್ದೀನಿ. ಏನೋ ಸಿದ್ದರಾಮಯ್ಯನವರು ಏನಾದ್ರು ಕೆಲಸ ಮಾಡ್ಕೊಡ್ತಾರೆ ಅಂತ ಹೇಳಿ ಹೋಗಿ, ಅಣ್ಣ ನೀವ್ ಎಲೆಕ್ಷನ್ ಅಲ್ಲಿ ಬಂದಾಗ ಅದು ಇದು ಮಾಡ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿದ್ರು, ಕೋಲಾರ್ಗೆ ಏನು ಮಾಡಿಲ್ಲ, ನಿಮ್ ಬಜೆಟ್ ಅಲ್ಲಿ ದುಡ್ಡು ಇಟ್ಟರೆ ಮುಳುಬಾಗಿಲಿಗೆ ಅಂತ ಕೇಳಿದ್ರೆ ನೀನ್ ಬಂದ್ಬಿಟ್ಟು ನಮ್ಮ ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಸೇರ್ಕೊಂಡ್ಬಿಡು ಅನ್ನೋ ಲೆಕ್ಕಾಚಾರ ಕೇಳಿದ್ರು ಈ ಸಿದ್ದರಾಮಯ್ಯನವರು. ಹಂಗಿರ್ತಕ್ಕಂಥ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಮಂಜಣ್ಣವ್ರು ಹೇಳಿದ್ರು, ನಾನು ದೇವೇಗೌಡರು ಸಾಹೇಬರು, ಕುಮಾರಣ್ಣವ್ರ ಸಾಹೇಬರು ಅವ್ರ ಜೊತೆಲಿ ಇರ್ತೀನಿ ವಿನಾ ಅವರು ಈ ರಾಜ್ಯಕ್ಕೆ ಒಳ್ಳೆ ಕೆಲಸ ಮಾಡಿದ್ದಾರೆ, ನಿನಗೆ ಆಯುಷು ಇಲ್ಲ, ಆರೋಗ್ಯನೂ ಇಲ್ಲ, ನಿಮ್ದು ಸೀಟು ಗ್ಯಾರಂಟಿನೂ ಇಲ್ಲ, ನೀವು ಕೊಟ್ಟಿರ್ತಕ್ಕಂಥ 5 ಗ್ಯಾರಂಟಿಗಳಿಗೆ ವಾರಂಟಿನೇ ಇಲ್ಲ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಹೇಳಿ ನಮ್ಮ ಸಮೃದ್ಧಿ ಮಂಜಣ್ಣವರು ಇವತ್ತು NDA ಮೈತ್ರಿಕೂಟದಲ್ಲಿ ನಮ್ಮ ಅಭ್ಯರ್ಥಿ ಏನಿದ್ದಾರೆ ಅವ್ರ ಗುರುತು ತೆನೆ ಹೊತ್ತ ರೈತ ಮಹಿಳೆ. ನೀವು ಯಾವಾಗಲೂ ಚುನಾವಣೆಯಲ್ಲಿ ಸ್ವತಂತ್ರ ಬಂದಾಗಿಂದನು ಚುನಾವಣೆ ಯಾವತ್ತಾವತ್ತು ನಡೀತಾವ ಭಾರತೀಯ ಜನತಾ ಪಾರ್ಟಿಗೆ ಲೋಕಸಭಾ ಚುನಾವಣೆಯಲ್ಲಿ ವೋಟ್ ಹಾಕಿದಿರಿ. ಕಳೆದ ಬಾರಿ 60,000 ವೋಟ್ ಲೀಡ್ ಕೊಟ್ಟಿದ್ದೀರಿ. ನಾನು ಇವ್ರು ಏನು ಇವತ್ತು ಬಂದು ದಲಿತರ ಮಧ್ಯೆ ವಿಷಬೀಜ ಬಿದ್ದಂತ ಕೆಲಸಗಳು ಮಾಡ್ತಾವ್ರೆ, ನಾವು ಅಂಬೇಡ್ಕರ್ ಪರವಾಗಿ ಅಂತೇಳಿ ಹಳ್ಳಿ ಹಳ್ಳಿಗೂ ರಥ ಕಳಿಸಿ ಸಂವಿಧಾನದ ಬಗ್ಗೆ ಅರಿವು ಮೂಡಿಸುವಂತ ಕೆಲಸಗಳನ್ನ ಮಾಡ್ತಾ ಇದ್ರಲ್ಲ, ಇವ್ರ ಜೊತೆಲಿ ನಮ್ಮವರೇ ಒಂದಷ್ಟು ಜನ ಲೀಡರ್ಗಳು ಹೋಗಿ ಅವ್ರು ಕೊಟ್ಟಿರೋ 13,380 ಕೋಟಿ ಹಣವನ್ನ ಗುಳುಂ ಮಾಡಿರ್ತಕ್ಕಂಥದ್ದು ಈ ಸಿದ್ದರಾಮಯ್ಯನವರು. ಇವತ್ತು ಅಂಬೇಡ್ಕರ್ ನಾವು ಅದ್ ಮಾಡ್ತೀನಿ ಇದ್ ಮಾಡ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿದ್ರಲ್ಲ, ನಿಮ್ ಯೋಗ್ಯತೆಗೆ ಡೆಲ್ಲಿಯಲ್ಲಿ ಅವ್ರನ್ನ ಅವ್ರ ಸತ್ತಂತ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಸಮಾಧಿ ಮಾಡೋದಕ್ಕೆ, ಅವ್ರ ದಫನ್ ಮಾಡೋದಕ್ಕೆ 6 ಅಡಿಗೆ 3 ಅಡಿಗೆ ಜಾಗನ ಕೊಟ್ಟಿಲ್ಲ. ಇವತ್ತು ಅಂಬೇಡ್ಕರ್ ಹೆಸರು ಹೇಳೋದಕ್ಕೆ ನಿಮ್ ಯೋಗ್ಯತೆ ಇಲ್ಲ. ಹಂಗಿರ್ತಕ್ಕಂಥ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಸನ್ಮಾನ್ಯ ನರೇಂದ್ರ ಮೋದಿ ಅವರು ಈ ದೇಶದಲ್ಲಿ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಆಗಿದ್ದಾದ್ಮೇಲೆ ಅಂಬೇಡ್ಕರ್ ಹುಟ್ಟಿದಂತ ಜಾಗ, ಅವ್ರು ಬೆಳೆದಂತ ಜಾಗ, ಅವ್ರು ಓದಂತ ಜಾಗ, ಅವ್ರು ತೀರಂತ ಅವ್ರ ಸಮಾಧಿ, ಇದನ್ನೆಲ್ಲ ಮತ್ತೆ ಅವ್ರ ರಿಸರ್ಚ್ ಸೆಂಟರ್ ಅಂತ ಸಾವಿರಾರು ಕೋಟಿ ಹಣ ಬಿಡುಗಡೆ ಮಾಡಿ ಅದನ್ನ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಮಾಡಿ ಕಾನೂನು ದಿನಾಚರಣೆ ಅಂತ ಏನಿಟ್ಟಿದ್ರು ಅದನ್ನ ಸಂವಿಧಾನ ದಿನಾಚರಣೆ ಅಂತ ಆಚರಿಸಿ, ಅವರೇನು ಗುಜರಾತ್ ಅಲ್ಲಿ ಮುಖ್ಯಮಂತ್ರಿಗಳಾಗಿದ್ದಂತ ಸಂದರ್ಭದಲ್ಲಿ ದಸರಲ್ಲಿ ಯಾವ ಯಾವ ರೀತಿಯಲ್ಲಿ ನಾವು ಚಾಮುಂಡೇಶ್ವರನ್ನ ಮೆರವಣಿಗೆ ಮಾಡ್ತೀರೋ ಅದೇ ರೀತಿಯಲ್ಲಿ ಸಂವಿಧಾನವನ್ನ ಪ್ರತಿಯನ್ನ ಆನೆ ಮೇಲೆ ಇಟ್ಟು ಮೆರವಣಿಗೆ ಮಾಡಿ ಈ ದೇಶಕ್ಕೆ ಯಾವುದಾದ್ರೂ ಒಂದು ಗ್ರಂಥ ಪವಿತ್ರ ಈ ದೇಶದ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಆಗೋದಕ್ಕೆ ಕಾರಣ ಡಾಕ್ಟರ್ ಬಾಬಾ ಸಾಹೇಬ್ ಅಂಬೇಡ್ಕರ್ ಕೊಟ್ಟಿರ್ತಕ್ಕಂಥ ಸಂವಿಧಾನದಿಂದ ಮಾತ್ರ ಸಾಧ್ಯ ಅಂತೇಳಿ ಹೇಳಿರ್ತಕ್ಕಂಥ ನರೇಂದ್ರ ಮೋದಿ ಅವರು ಮೂರನೇ ಬಾರಿ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಆಗ್ಬೇಕು. ನಮ್ಮಲ್ಲೇ ಮುಳಬಾಗ್ಲಲ್ಲಿ ಸಮೃದ್ಧಿ ಮಂಜಣ್ಣವರು, ಮಲ್ಲೇಶ್ ಬಾಬು ಅವರು, ನಾವೆಲ್ಲ ಸೇರಿ ಒಳ್ಳೆ ಅಭಿವೃದ್ಧಿ ಕೆಲಸಗಳು ಮಾಡಬೇಕು. ಈ ಭ್ರಷ್ಟ ಕಾಂಗ್ರೆಸ್ ಅನ್ನ ನಾವು ಭಾರತವರಲ್ಲಿ ಏನು ಭಾರತ ಧ್ವಜವನ್ನ ಹಾರಿಸಿದಿರಿ, ಅದು ಶಾಶ್ವತವಾಗಿ ಭಾರತ ಧ್ವಜವಾಗಿ ಇರಬೇಕು. ಮತ್ತೆ ನಾವು ಮುಳಬಾಗ್ಲಲ್ಲಿ ಏನು ಶಿವಾಜಿ ಜಯಂತಿ ಮಾಡಂತ ಸಂದರ್ಭದಲ್ಲಿ ನಮ್ಗೆ ಇವ್ರು ತೊಂದರೆ ಕೊಡಕ್ ಬಂದ್ರೇನು, ನಾವು 20ರಿಂದ 25 ಸಾವಿರ ಜನ ಸೇರಿ ನಾವು ಒಗ್ಗಟ್ಟಾಗಿ ಏನು ನಾವು ಶಿವಾಜಿ ಜಯಂತಿ ಮಾಡಿದಿರಿ. ನಾಳೆ ನಾವು ಊರು ಊರಲ್ಲೂ ಶ್ರೀರಾಮನವಮಿ ಎಲ್ಲ ಕಡೆ ಪಾನಕ ಮಜ್ಜಿಗೆ ಮಾಡೋದ್ರ ಮುಖಾಂತರ ಬರೋಂತ ಜನಗಳಿಗೆ ಈ ದೇಶಕ್ಕೆ ಒಳ್ಳೇದಾಗ್ಬೇಕಂದ್ರೆ, ಈ ರಾಜ್ಯಕ್ಕೆ ಒಳ್ಳೇದಾಗ್ಬೇಕಂದ್ರೆ ಮಲ್ಲೇಶ್ ಬಾಬು ಅವರ ಚಿಹ್ನೆ ತೆನೆವಂತ ರೈತ ಮಹಿಳೆಗೆ ಓಟ್ ಹಾಕ್ಬೇಕಂತ ಹೇಳಿ ನೀವೆಲ್ಲರನ್ನು ಕೇಳ್ಕೊಂಡು, ನಾವೇ ಅಭ್ಯರ್ಥಿಗಳು, ಮಲ್ಲೇಶ್ ಬಾಬು ನಾವೇ, ನರೇಂದ್ರ ಮೋದಿ ನಮ್ ಕ್ಯಾಂಡಿಡೇಟ್ ಅಂತ ಹೇಳಿ ನೀವೆಲ್ಲ ಓಟ್ ಹಾಕಿಸಿ ಲಕ್ಷಾಂತರ ಮತಗಳಿಂದ ಅವ್ರನ್ನ ಗೆಲ್ಸ್ಕೊಡ್ಬೇಕು ಅಂತ ಹೇಳಿ ಇಲ್ಲಿ ಕರೆದು ನಾಲ್ಕು ಮಾತನಾಡಲು ಅವಕಾಶ ಮಾಡ್ಕೊಂಡು ತಮ್ಮೆಲ್ಲರೂ ಸೇರಿಸಿ ನನ್ನ ಮಾತನ್ನು ಮುಗಿಸ್ತೀನಿ. ಜೈ ಹಿಂದ್, ಜೈ ಭಾರತ್. ಈಗ.